సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని మేళ్ల చెరువు ఆక్రమణలపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు కోరాడా జులిపించారు. గత ప్రభుత్వ అండతో మేళ్ల చెరువులోని ఎఫ్టీఎల్ ల్యాండ్ను ఆక్రమించి పెద్ద ఎత్తున మట్టిని నింపారు కబ్జాదారులు. ఆక్రమణల పాల్పడిన వారికి వత్తాసు పలుకుతూ మ్యామ్యాలకు అలవాటు పడి చర్యలకు అధికారులు వెనుకంజ వేశారు. చెరువు కబ్జా చేసిన వ్యక్తి ఎవరో తెలిసినా కూడా వారి పేరు చెప్పకుండా గుర్తు తెలియని వ్యక్తులు మట్టిని నింపారు అన్న ఇరిగేషన్ ఏఈ ఫిర్యాదు మేరకు రామచంద్రాపురం పోలీసుల కేసును సైతం నమోదు చేశారు. ఇరిగేషన్ అధికారి ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోలీసు అధికారులు మామ అనిపించి ఆ తర్వాత చేతులు దులుపుకున్నారు. చెరువులో ఆక్రమణలపై గతంలో ఎన్జీటీ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిన కబ్జాదారుల అమ్యమ్యాలకు అలవాటు పడ్డ అధికారులు ఆక్రమణలపై కళ్లు మూసుకొని ములిగారు. గత ప్రభుత్వ హయాంలో నేతలకు తొత్తులుగా మారి కబ్జాలకు సహకరించిన అధికారులపై ఇప్పటికైనా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. కబ్జాలపై రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు పలుమార్లు ఫిర్యాదులు అందినా అధికారులు స్పందించకపోవడంపై అప్పట్లో భారీ ఎత్తున విమర్శలు వచ్చాయి. రాజకీయ నాయకులు సైతం కబ్జాదారులకు అండగా నిలిచిన నేపథ్యంలో నేడు మేళ్ల చెరువు కబ్జాలపై అధికారులు చర్యలు తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తమవుతుంది. గత కొన్ని ఏళ్లుగా మేళ్ల చెరువులో సుమారు 10 ఎకరాల మేరకు కబ్జాకు గురవుతున్న విషయం తెలిసినా కూడా అటువైపు చూడని రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు అటువైపు చూడకపోవడం పలు విమర్శలకు దారితీస్తుంది. ఇరిగేషన్ శాఖ డిఈ రామస్వామిని మీడియా ప్రతినిధులు వివరాలను అడిగి తెలుసుకుని ఏమి తెలియనట్లు ముఖం చాటేయడం కబ్జాదారులకు ఎంతవరకు సహకరిస్తున్నాడో అర్థమవుతుంది. ఇలాంటి అధికారులు ఉండడం వల్ల రాబో రోజుల్లో నియోజకవర్గంలో కొన్ని చెరువులను రికార్డుల్లో తప్ప వాస్తవంగా చూడలేని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ అధికారులకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వటంతో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి కఠినమైన ఆదేశాల మేరకు 3 శాఖల అధికారులు చర్యలు చేపట్టారు.
మీరు జరగండి.
మున్సిపల్ రేపు పంపిస్తారు.